Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. నియోజకవర్గ అభివృద్ధి నిధి పథకం కింద ప్రతి ఎమ్మెల్యేకు ఏటా మూడు కోట్ల రూపాయలు కేటాయించిన రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతం ఏది? కరెక్ట్ ఆన్సర్ జమ్మూ మరియు కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వము నియోజకవర్గ అభివృద్ధి నిధి పథకం కింద ప్రతి ఎమ్మెల్యేకు సంవత్సరానికి మూడు కోట్లు కేటాయించింది. మౌలిక సదుపాయాలు, ప్రజా సంక్షేమము మరియు అవసరమైన సేవలపై దృష్టి సారించి ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాలలో అభివృద్ధి ప్రాజెక్టులను సిఫార్సు చేయవచ్చు. రోడ్లు, నీటిపారుదల, విద్యుత్ మౌలిక సదుపాయాలు మరియు వెనకబడిన వర్గాలకు గృహ నిర్మాణం వంటి ప్రాజెక్టులకు నిధులు మద్దతు ఇస్తాయి. ఎత్తైన ప్రాంతాలకు మినహాయింపులతో ప్రాజెక్టులు ఒక సంవత్సరం లోపు పూర్తి చేయాలి. ప్రభుత్వ కార్యాలయాలు మరియు ప్రార్థనా స్థలాలు వంటి కొన్ని ప్రాజెక్టులు నిధులకు అర్హత కలిగి ఉండవు. ఈ నిధి ఒక్కో పనికి పది లక్షల వరకు ఖర్చు అయ్యే ప్రాజెక్టులను ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ పారా అథ్లెటిక్స్ గ్రాండ్ ప్రిక్స్ రెండు వేల ఇరవై ఐదుకి ఆతిథ్యం ఇచ్చిన భారతీయ నగరం ఏది? Correct answer New Delhi. New Delhi తన మొట్టమొదటి ప్రపంచ పారా అథ్లెటిక్స్ గ్రాండ్ ప్రిక్స్ రెండు వేల ఇరవై ఐదును జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో నిర్వహిస్తుంది. ఈ ఈవెంట్ మార్చి పదకొండు నుండి మార్చి పదమూడు వరకు జరిగింది. ఇందులో ఇరవై దేశాల నుండి రెండు వందల ఎనభై మందికి పైగా పారా అథ్లెట్లు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్లో Saudi Arabia, Germany, Australia, Brazil, Nepal మరియు జపాన్ వంటి దేశాలు పాల్గొనే తొంభైకి పైగా పోటీలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన విజింజం అంతర్జాతీయ ఓడరేవు ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Kerala. Vizhinjam ఓడరేవు దశ రెండు మరియు మూడు అభివృద్ధికి పర్యావరణ ఆమోదం పొందింది. ఇది కేరళలో ఉంది. ఇది కీలకమైన అంతర్జాతీయ షిప్పింగ్ మార్గం నుండి పది నాటికల్ మైళ్ళ దూరంలో వ్యూహాత్మకంగా ఉంచబడింది. ఇది భారతదేశంలోని మొట్టమొదటి డీప్ వాటర్ కంటైనర్ ట్రాన్స్షిప్మెంట్ ఓడరేవు. ఇక్కడ రవాణా సమయంలో ఓడల మధ్య సరుకులు బదిలీ చేస్తారు. ఈ ఓడరేవును ప్రభుత్వ, ప్రైవేట్ మరియు భాగస్వామ్యం మరియు భూస్వామ్య విధానం ద్వారా డిబిఎఫ్ఓటి ప్రతిపాదికన అభివృద్ధి చేస్తున్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో హైలైట్ చేయబడిన కాసావాను ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్పత్తిదారు దేశం ఏది? Correct answer నైజీరియా. దేశీయ వ్యవసాయ సాంప్రదాయాలు వేల సంవత్సరాలుగా కాసావా జన్యు వైవిధ్యాన్ని సంరక్షించాయని ఒక అధ్యయనం హైలైట్ చేస్తుంది. కాసావా యోకా లేదా మానియోకా అని కూడా పిలుస్తారు. ఇది కాండం కోత ద్వారా పెంచబడే ఒక వేరు కూరగాయ. ఇక్కడ ఇది దక్షిణ అమెరికాకు చెందిన పొడవైన సెమీ ఉడి శాశ్వత పొద. తరువాత పోర్చుగీస్ నావికులు దక్షిణాఫ్రికా మరియు సారీ అండి నావికులు ఆఫ్రికా మరియు ఆసియాకు పరిచయం చేశారు. నైజీరియా ప్రపంచంలోనే అతిపెద్ద కాసావా ఉత్పత్తిదారు. ఇది శక్తి మరియు విటమిన్లు సమృద్ధిగా ఉంటుంది. అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. భారతదేశ జీవ ఇంధనాలపై జాతీయ విధానం రెండు వేల పద్దెనిమిది ప్రకారం కాసావా ఇథనాల్ ఉత్పత్తికి ముడి పదార్థంగా గుర్తించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ హాస్టల్ పథకం అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం? Correct answer Uttar Pradesh. Doctor Bhimrao Ambedkar hostel పథకం అనేది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన పథకం. ఆర్థిక పరిమితులు లేదా వసతి లేకపోవడం వల్ల ఉన్నత విద్యను అభ్యసించడంలో ఇబ్బందులు ఎదుర్కొనే షెడ్యూల్ కులాలు వంటి అర్ అనవారి సారీ అండి అణగారిన వర్గాల విద్యార్థులకు, ముఖ్యంగా విద్యార్థులకు నివాస సౌకర్యాలు కల్పించడం లక్ష్యంగా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ హాస్టల్ పథకం ఒక ముఖ్యమైన చొరవ. సామాజిక న్యాయము మరియు సాధికారత మంత్రిత్వ శాఖ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి ఈ పథకాన్ని మరియు అణగారిన వర్గాలకు విద్యా అవకాశాలను సంబంధించిన ఇతర కార్యక్రమాలను అమలు చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. పిలిభిత్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Uttar Pradesh. ఉత్తరప్రదేశ్లోని పిలిభిత్ టైగర్ రిజర్వ్ నేపాల్ నుండి వచ్చే ఖడ్గమృగాలకు కొత్త అభయారణ్యంగా మారనుంది. పీటీఆర్ ఉత్తరప్రదేశ్లో ఉంది. గోమతి నది పీటీఆర్ నుండి ఉద్భవించింది. శారద, చోకా మరియు మాలా కనోట్ వంటి ఇతర నదులు దాని గుండా ప్రవహిస్తాయి. ఈ రిజర్వ్లో సాల్ అడవులు, పొడవైన గడ్డి భూములు మరియు ఆవర్తన వరదల ద్వారా నిర్వహించబడే చిత్తడి నేలలు ఉన్నాయి. ఇరవై రెండు కిలోమీటర్ల పొడవైన పొడవైన శారదా సాగర్ ఆనకట్టు దాని సరిహద్దును సూచిస్తుంది. ఇది పొడి టేకు అడవులు మరియు వింధ్య పర్వత నేలల మిశ్రమాన్ని కలిగి ఉన్న పొడి మరియు వేడి వాతావరణం కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఒడిస్సాలోని సంక్ మరియు దక్షిణ కోయల్ నదుల సంగమం ద్వారా ఏర్పడిన నది పేరేమిటి? Correct answer Brahmani.
బ్రహ్మ బరద సమీపంలోని బ్రాహ్మణి నదిపై నిర్మించిన వంతెన ఎనిమిది సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉంది. దీనివలన రసూల్పూర్ మరియు జాజ్పూర్ బ్లాకులలోని ఇరవైకి పైగా గ్రామాలు అసౌకర్యానికి గురవుతున్నాయి. ఒడిశా గుండా ప్రవహించే బ్రాహ్మణి నది శంఖ మరియు దక్షిణ కోయల్ నదుల సంగమం ద్వారా ఏర్పడుతుంది. ఇది జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మరియు ఒడిశా గుండా ప్రవహించి మొత్తం ముప్పై తొమ్మిది వేల ముప్పై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని పారుతుంది. తర్వాత బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నది ఏడు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల పొడవు, ఒడిశాలోని ఐదు వందల నలభై ఒకటి కిలోమీటర్లు ఉంది. మరియు మహానది, బైతరణి నదులతో కూడిన పెద్ద డెల్టాలో భాగంగా ఉంది. బ్రాహ్మణి డెల్టాలో బితర్కనిక వన్యప్రాణుల అభయారణ్యం ఉంది. ఇది నదీ ముఖ ముఖ ద్వారా మొసళ్ళకు నిలయము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన అపార ఐడి ఏ చొరవలో భాగము? కరెక్ట్ ఆన్సర్ ఒక దేశము ఒక విద్యార్థి ఐడి. విద్యా మంత్రిత్వ శాఖ యొక్క automated permanent academic account registry I D స్వచ్ఛందంగా ఉన్నప్పటికీ దానిని నిలిపివేయడం కష్టం కావచ్చునని తల్లిదండ్రులు మరియు కార్యకర్తలు భయపడుతున్నారు. అపార అనేది భారతదేశంలో అన్ని విద్యార్థులకు ఒక ప్రత్యేక గుర్తింపు వ్యవస్థ. ఇది జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై కింద ఒక దేశము ఒక విద్యార్థి ఐడి కార్యక్రమంలో భాగము. అపార ఐడి జీవితాంతం విద్యా పాస్పోర్ట్గా పనిచేస్తుంది. విజయాలు మరియు ఆధారాలను నిల్వ చేస్తుంది. ఇది విద్యార్థులకు శాశ్వత పన్నెండు అంకెల ఐడిని కేటాయిస్తుంది. డిగ్రీలు, స్కాలర్షిప్లు మరియు అవార్డులు నమోదు చేస్తుంది. ఈ ఐడి విద్యా స్థాయిలో సహజంగా పరివర్తనను నిర్ధారిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రంలో ఛత్రపతి శివాజీ మహారాజ్కు అంకితమైన తొలి దేవాలయం ప్రారంభమైనది? Correct answer Maharashtra. Maharashtra C M Devendra Fadnavis Chhatrapati Shivaji Maharaj జన్మదినాన్ని దినోత్సవాన్ని పురస్కరించుకొని థానే జిల్లాలోని భివండిలో రాష్ట్రంలోని తొలి ఛత్రపతి శివాజీ మహారాజ్ దేవాలయాన్ని ప్రారంభించారు. మరాఠా కోటల రూపంలో రూపొందించిన ఈ దేవాలయం శివాజీ మహారాజ్ వీరత్వము, సాహసము, వ్యూహాత్మక మేధస్సును ప్రతిబింబిస్తుంది. ఈ దేవాలయాన్ని యంత్రస్థలంగా గుర్తించే ప్రణాళికలను ప్రకటించిన ఫడ్నవీస్ శివాజీ మహారాజ్ హిందూ స్వాభిమానాన్ని, సాంస్కృతిక వారసత్వాన్ని ఎలా రూపుకున్నారో వివరించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రంలో అమిత్ షా చేతుల మీదుగా లచిత్ లచిత్ బర్ఫుకాన్ పోలీస్ అకాడమీ ప్రారంభించారు? సారీ అండి, లచిత్ బర్ఫుకాన్ Correct answer Assam. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేనున అస్సాంలోని డెర్గావ్లో లచిత్ బర్ఫుకాన్ పోలీస్ అకాడమీని ప్రారంభించారు. ఈ అకాడమీ నైరుతి భారతదేశంలో పోలీసింగ్ను మెరుగుపరిచేందుకు దోహదపడుతుంది. అహోం సామ్రాజ్య వీరుడు లచిత్ బర్ఫుకాన్ పేరు మీద ఏర్పాటు చేసిన ఈ అకాడమీ అత్యాధునిక సదుపాయాలతో నిర్మించబడింది. గోవా, మణిపూర్ నుండి రెండు వేల మంది సిబ్బందిని ఇప్పటికే శిక్షణ అందించింది. నూట అరవై ఏడు కోట్ల వ్యయంతో తొలిదశ నిర్మాణం పూర్తి, మొత్తం వెయ్యి యాభై కోట్ల నిర్మాణం కొనసాగనుంది. ఐదేళ్లలో ఇది దేశంలోని అగ్రస్థాయి పోలీస్ అకాడమీగా మారుతుందని హోంమంత్రి ప్రకటించారు. ఈ కార్యక్రమానికి అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ, కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్ హాజరయ్యారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ ఐఐటిలో థర్మల్ రీసెర్చ్ సెంటర్ను ప్రారంభించారు? Correct answer I I T Madras. అంతరిక్ష సాంకేతికతను అభివృద్ధి చేయడానికి ఇస్రో ఐఐటి మద్రాసులో Shri S Ramakrishnan Excellence Centre of Fluid and Thermal Science రీసెర్చ్ను ప్రారంభించింది. ఇస్రో చైర్మన్ వి నారాయణ్ ప్రారంభించిన ఈ కేంద్రము ఉపగ్రహాలు, ప్రయోగ నౌకలలో తలెత్తే థర్మల్ సమస్యలను పరిష్కరించడం, ఆధునిక కూలింగ్ పరిక పరిష్కారాలను అభివృద్ధి చేయడం, పరిశ్రమ విద్యా సంస్థల భాగస్వామ్యాన్ని పెంపొందించడం వంటి లక్ష్యాలతో పనిచేస్తుంది. ప్రఖ్యాత ఏరోస్పేస్ ఇంజనీర్ ఎస్ రామకృష్ణన్ పేరు మీదుగా స్థాపించిన ఈ కేంద్రం అంతరిక్ష పరిశోధనలో భారతదేశ స్వావలంబనను పెంపొందించడంతో పాటు భవిష్యత్తు లోతైన అంతరిక్ష మిషన్లను మద్దతునిచ్చనుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రభుత్వము స్వయం సంఖ్య ఉపాధికి రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభ సారీ అండి ఏ రాష్ట్ర ప్రభుత్వము స్వయం సంఖ్య ఉపాధికి రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభించింది? Correct answer Telangana. Telangana C M A Revanth Reddy నిరుద్యోగ యువతలో స్వయం ఉపాధిని ప్రోత్సహించేందుకు రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సమాజాలకు చెందిన యువతకు లక్ష్యంగా రూపొందించిన ఈ పథకానికి ఆరు వేల కోట్ల బడ్జెట్ కేటాయించబడింది. ఈ పథకం ద్వారా ఐదు లక్షల మందికి ఆర్థిక సాయం అందించి వ్యాపారాలను ప్రారంభించేలా ప్రోత్సహించడంతో పాటు ఆర్థిక పురోగతి మరియు సామాజిక అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుంది.